తదుపరి కన్యా రాశి. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి ముందుగా గ్రహస్థితులు చూసుకుంటే పర్వాలేదు, అనుకూల ఫలితాలే ఉన్నాయి. గ్రహస్థితుల విషయంలోకి వస్తే ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానంలో గురువు, సప్తమ స్థానంలో శని, షష్ఠ సప్తమ స్థానాల్లో రాహువు, లగ్న వ్యయ స్థానాల్లో కేతువు, ఓకే రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలు నిర్ణయిస్తున్నాయి అన్నమాట. సో మీ జన్మ జాతకంలో గురువు శని ఉన్న పొజిషన్ని బట్టి దాన్ని తీసుకొని మనం మిగిలిన ఫలితాలన్నీ కూడా నిర్ణయించాల్సి ఉంటుంది. ఎక్కువ బాగుంటుందా బాగోలేదా అనేసి ఈ సంవత్సరం. కానీ ఇవైతే బేసిక్ మీ గోచార రీత్యా, మీ రాశి లగ్నం గోచార రీత్యా చెప్తున్న ఫలితాలు. సో ఇంకా ఫలితాల విషయానికి తీసుకుంటే వృత్తి ఉద్యోగాలలో పురోగతి కనిపిస్తూ ఉంది. ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా అనుకూలంగానే ఉంటుంది. కొంచెం రుణాలు తీరుస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో కాస్త ధనం అధికంగా ఖర్చు చేసే అవకాశాలు పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకా విదేశాలలో విద్యను అభ్యసి అభ్యసించాలి అని అనే మీ కోరిక ఏదైతే ఉందో అది కొంతకాలం వాయిదా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండానే సడన్ ఈవెంట్స్, ఒడిదుడుకులున్న పరిస్థితులు ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకా విద్యా సంబంధమైన విషయాలు పర్వాలేదు, అనుకూలిస్తున్నాయి. నూతన వ్యాపార ఒప్పందాలు బాగానే ఉన్నాయి, ఈసారి అనుకూలంగానే ఉన్నాయి. నెక్స్ట్ నూతన గృహం కొనుగోలు చేస్తారు. సహోదర సహోదరి వర్గాలలో నిష్కారణమైన వైరం ఏర్పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి సంబంధించిన వర్గాలలో ఎక్కువగా అనవసరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే మీకు మీ కన్యారాశికి తృతీయ స్థానాధిపతి అయిన కుజుడు చేసి లాభస్థానంలో నీచపడిపోతున్నాడు. తృతీయ స్థానం అంటే brothers and sisters communication communication కూడా. సో మీరు వాళ్ళతో మాట్లాడే మాటలు, మీరు వాళ్ళకి ఇచ్చే కమిట్మెంట్స్ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్రీడలలో గుర్తింపు వస్తుంది. సొంత ఇల్లు ఏర్పరచుకోగలుగుతారు. సొంత ఇల్లు కట్టుకోవాలని చాలా రోజులు ప్రయత్నిస్తున్న వారికి ఈసారి బాగానే ఉంటుంది. ఎందుకంటే మీ కన్యారాశికి చతుర్థ స్థానం పైకి చతుర్థ స్థానాధిపతి అయిన గురుడు దశమ స్థానం నుంచి దృష్టి పడుతుంది. శని కూడా చూస్తాడు. శని గురువులు ఒక రాశిని చూస్తున్నారంటే అది యాక్టివేట్ అవుతుంది అనమాట. సో ఇది. అండ్ విద్యపరంగా మంచి రాణింపు ఉంది. కొద్దిపాటి పెట్టుబడులతో చేసే వ్యాపారాలు లాభిస్తాయి. మితమైన పెట్టుబడులతో చేసేటివి లాభిస్తాయి. ఎందువల్ల ఇది జరు ఈ పాయింట్ మితమైన అనే పాయింట్ ఎందుకు వాడాను అంటే, వ్యాపారాలంటేనే మీకు సప్తమ స్థానము ఇంకా షష్ఠ స్థానానికి సంబంధించి తీసుకుంటారు. సప్తమ స్థానంలో ఈసారి సంవత్సర ప్రథమం వరకు రాహు ఉంటాడు అనమాట. రాహు ఏం చేస్తాడంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని చేసే పనులన్నీ కూడా నాశనం చేస్తాడు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేస్తున్నారంటే మీరు ఎక్కువ లాభాలు ఆశించే చేస్తున్నారు. ఇరవై ముప్పై లక్షలు పెట్టి ఒక బిజినెస్ చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు అంటే ఎక్కువ లాభాలు ఆశించే చేస్తున్నారు. యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి చేస్తున్నారంటే పర్వాలేదు, ఏదో బ్రతుకు తెరువు కోసమైనా చేస్తున్నాం అన్నట్టు చేస్తుంటారు. సో ఎక్స్పెక్టేషన్స్ ఎంత పెరిగితే బ్రేక్స్ కూడా అంత పెరుగుతాయి. సో కొంచెం మితమైన పెట్టుబడితో చేసే వ్యాపారాలు బాగా రాణిస్తాయి ఈ సంవత్సరం. ఇది నెక్స్ట్ గనులు, ఇసుక వ్యాపారం బాగా లాభిస్తుంది. ఫర్నిచర్ వ్యాపారం, వస్త్ర వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీస్, హోటల్స్ మొదలైనవి మధ్యస్థంగా ఉన్నాయి. సూపర్గా ఏం లేవు కానీ అట్లా లోగానే లేవు, మధ్యస్థంగానే న్యూట్రల్గా బాగానే ఉన్నాయి. జీవితాశయం నెరవేరుతుంది. ఏంటంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి సంబంధించి కానీ ఏదైనా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మీ జీవితాశయంగా పెట్టుకొని చేస్తూ ఉంటే అది ఇబ్బంది అవుతుంటే అది ఈసారి నెరవేరుతుంది. ఓకే, మోకాళ్ళ ఇబ్బందులు అయితే బాగా కనిపిస్తున్నాయి. కొంచెం కుడి మోకాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టచ్చు, కొంచెం జాగ్రత్త వహించండి ఈ విషయంలో. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే కొంచెం ఎక్కువగా ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయండి. ఏ ఏ సహాయమైనా సరే, మీరు మాట సహాయం, డబ్బు సహాయం, డబ్బు ఉంటే డబ్బు సహాయం చేయండి, లేదంటే మాట సహాయం అయినా చేయండి, ఏదో ఒకటి కనీసం మీ మీకు తగినంత చేయండి. సప్తమ స్థానాన్ని ఎక్కువ యాక్టివేట్ చేయండి. అక్కడున్న నెగిటివ్ ఫలితాలు కొంచెం తగ్గుతాయి. మనసులోని భావాలను బయటికి ఎక్కువగా వ్యక్తం చేయకండి, ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఆంతర్యం తెలియకుండా మాట్లాడండి. ఎవరితో మాట్లాడేటప్పుడు, ఏ విషయం గురించి అవతల వాళ్ళు చెప్పేటప్పుడైనా ఆంతర్యం పూర్తిగా తెలియకుండా కొంచెమే తెలిసేటట్లుగా మాట్లాడండి, చేయండి. ఓకే, జ్యేష్ఠ కుమార్తె, జ్యేష్ఠ కుమారుడి విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. స్నేహితుల వల్ల పిల్లలు వక్ర మార్గంలో వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త. మీ పిల్లల్లో ఎవరికైనా కన్యారాశి ఉందంటే వాళ్ళ మీ పిల్లల యొక్క ఫ్రెండ్స్ వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల చెప్తున్నానంటే దీనికి లాజికల్ ఎక్స్ప్లెనేషన్, ఫ్రెండ్స్ సర్కిల్ అంటే పదకొండవ స్థానం. మీకు కన్యారాశి పీపుల్కి పదకొండవ స్థానంలో కుజుడు వచ్చి నీచబడుతున్నాడు, అంటే చాలా అన్కంఫర్టబుల్ పొజిషన్లో ప్లేస్ అవుతున్నాడు. సప్తమ స్థానం మళ్ళీ. ఓకే, ఈ ఆనందాలు, డిజైర్స్కి సంబంధించి తిరగడాలు, వీటన్నిటి కూడా సప్తమ స్థానం. ఈ సప్తమ స్థానంలో ఎక్కువ గ్రహాలు యాక్టివేట్ అవుతున్నాయి. సో ఇది కాస్త ఇబ్బంది అవుతుంది. సప్తమ స్థానాధిపతి అయిన గురుడు దశమ స్థానంలోకి పోయి దశమ లాభ స్థానాలు నెగేషన్ హౌసెస్లో గురుకుజులు ఉంటారు కాబట్టి కాస్త ఇబ్బంది అవుతుంది. <clears throat> Friends వల్ల వక్ర మార్గంలో పోయే అవకాశాలు ఉండి కొంచెం మెంటర్షిప్ అండ్ మోటివేషన్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉండండి. ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. వ్యాపారంలో భాగస్వాములను ఎక్కువగా నమ్మకండి. సప్తమ స్థానం ఎక్కువ యాక్టివేట్ అవుతా ఉంది. రాహు సప్తమ స్థానంలో ఉంటున్నాడు, శుక్రుడు వక్రిస్తున్నాడు, ద్వితీయ నామాధిపతి శని పోతున్నాడు. భాగస్వామి భాగస్వాములు కాస్త మీకు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త. నెక్స్ట్ దీర్ఘకాలికంగా ఉన్న రుణాలను తీరుస్తారనమాట. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని ఒడిదుడుకులైతే ఉన్నప్పటికీ పర్వాలేదు, మేనేజబుల్గా ఉంటే హ్యాండిల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, నో ప్రాబ్లం. కొంతవరకు మీరు నిలదొక్కుకోవడానికి కూడా మంచి అవకాశాలే ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఎలర్జీస్, ఎలర్జీ సమస్యలు ఉంటాయి. ఎందువల్ల ఉంటాయి అంటే ఎలర్జీస్ అంటే ఏంటంటే మనకి శుక్రుడు స్కిన్కి శుక్రుడు బుధుడు కారకుడు. బుధుడు సప్తమంలో పోయి మీ లగ్నాధిపతి రాష్ట్రాధిపతి నీచబడిపోతున్నాడు. ద్వితీయాధిపతి నవమాధిపతి అయిన శుక్రుడు పోయి నీచ సారీ ఉచ్చబొందుతున్నాడు, రాహుతో కలుస్తున్నాడు, మళ్ళీ వక్రిస్తున్నాడు, రెట్రోగ్రేడ్ అవుతున్నాడు. కాబట్టి స్కిన్ ఇష్యూస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. కొంచెం ఎలర్జీస్ విషయము కొంచెం జాగ్రత్తగా. గర్భకోశ సంబంధిత ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంచెం ఈ విషయాలన్నింటిలో కూడా లేడీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కన్యా రాశి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకోవాలి. జాగ్రత్త ఇన్ సెన్స్ ఎక్కువ కేర్ తీసుకోండి.
నెక్స్ట్ ఆ కేర్ తీసుకోండి. చేతి వృత్తి వ్యాపారాలు బాగానే ఉంటాయి, లాభిస్తాయి. ఆకస్మికంగా సంవత్సర ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. ఎవరికైతే పెళ్లి ఇబ్బంది అవుతుందో సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. ఎందుకంటే ద్వితీయార్థం వచ్చే టైంకి ఆ సప్తమంలో ఇబ్బంది పెట్టే గ్రహాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి, కొన్ని గ్రహాలు మాత్రమే ఉంటాయి. సో కాబట్టి సంవత్సర ద్వితీయార్థంలో వివాహం జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఓకే, తెల్లవారుజామున చేసే ఆలోచనలు బాగా ఫలిస్తాయి అన్నమాట. కన్యా రాశి పీపుల్ ఈ సంవత్సరంలో తెల్లవారుజామున మీకు వచ్చే ఆలోచనలు, చేసే పనులు ఏదైనా సరే ఫలిస్తాయి. సో కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి. లాభ వ్యయ స్థానాలలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్ణయిస్తున్నాయి అన్నమాట. సో మీ జన్మజాతకంలో గురువు శని యొక్క పొజిషన్ని చూసుకొని మాత్రమే మనం ఈ గోచార ఫలితాలను ఎంత మాత్రం మీకు మ్యాలఫిక్గా ఉంది, ఎంత మాత్రం పాజిటివ్గా ఉంది, ఎంత మాత్రం బాగుంది, ఎంత మాత్రం బాగాలేదు అనే ఫైనల్ నిర్ణయాన్ని తీసుకోగలం అనమాట. ఓకే, మీ పర్సనల్ Horoscope చూసినప్పుడు. సో ఇంకా ఈ గోచార రీత్యా ఫలితాలను తీసుకుంటే కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఆర్థిక విద్యాపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. భద్ర ఉద్యోగంలో భద్రత ముఖ్యం. జాబ్ సెక్యూరిటీ అనేది కొంచెం లభిస్తుంది అనమాట. ఈసారి జాబ్ సెక్యూరిటీ లభించడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరమైన విషయాల్లో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎక్కువ లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్గా మీరు ఇబ్బంది ఫేస్ చేస్తున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువులు, ఉద్యోగాలు ఫలిస్తాయి. ఓకే, ఫారిన్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ ట్రావెల్ అవుతూ అవ్వాలనుకుంటున్న వారు, జాబ్ కోసం ఫారిన్ ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారికి ఈసారి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సర ప్రథమంలో సంక్రమిస్తాయి, ఏర్పడతాయి. అంటే ఒక ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల సమయాల్లో ఎక్కువగా భాగస్వామ్య వ్యాపారాలు, పార్ట్నర్షిప్స్తో చేసే వ్యాపారాలలో కొంచెం ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. లాభాలు నేను చెప్పట్లేదు, ఏర్పడడం. ఓకే, పెట్టాలనుకొని చాలా రోజులుగా డిలే అవుతుంటే ఈ మూడు నెలల సమయంలో మీకు ఒక మంచి డెసిషన్ కానీ మంచి వ్యాపార స్థాపన కానీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగానే ఎక్కువగా అనుకూల ఫలితాలే పర్వాలేదు కనిపిస్తున్నాయి. కొంచెం ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. ఓకే, కాకపోతే ఫ్యామిలీ పరంగా డబ్బులు అనేది ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కర్కాటక రాశి లోపల మీ కర్కాటక రాశిలో సంవత్సర ప్రథమంలో కుజుడు వచ్చేసి నీచపడిపోతాడు. ద్వితీయ స్థానంలో కేతు వచ్చేస్తాడు. కాబట్టి ఈ ఫ్యామిలీ పరంగా కేతు వస్తున్నాడు కాబట్టి ధనస్థ ధన కుటుంబ స్థానంలోకి కొంచెం ఎక్కువగా ఫ్యామిలీ పరంగా ఖర్చులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ స్త్రీల సహకారం వల్ల, వృద్ధుల సహకారం వల్ల ఎక్కువ కాలంగా మీరు ఇబ్బ పడుతున్న ఇబ్బందులు దానికి పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంది. ఏదైనా మాట సహాయం రూపంలో అయినా, డబ్బు సహాయం రూపంలో అయినా ఏదైనా సరే కావచ్చు. ఓకే, మీ ఇంట్లో మీ మదర్ కానీ, చెల్లి కానీ, ఎవరైనా సరే, భార్య కానీ ఎలా ఎలా తీసుకోవచ్చు. మీ గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్ ఇట్లా ఎవరైనా వృద్ధులు ఎవరైనా తీసుకోవచ్చు. ఓకే, లేదా బయట వాళ్ళైనా సరే.
ఫాస్ట్ ఫుడ్స్, హోటళ్ళు, హాస్టళ్ళు మొదలైనవి రాణిస్తాయి. విద్యా సంస్థల విషయంలో లాభాలు బాగుంటాయి. ఓకే, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి పర్వాలేదు, బాగుంటుంది. హోమియోపతి వైద్యులకు, ఆయుర్వేద వైద్యులకు మంచి కాలం, పర్వాలేదు. సూపర్గా ఉందని చెప్పలేము, అలానే బాగాలేదని చెప్పలేము, న్యూట్రల్గా ఉంది, పర్వాలేదు. పాల వ్యాపారాలకు, పౌల్ట్రీ వ్యాపారాలకు, శీతల పానీయాల వ్యాపారాలకు కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవలో పాల్గొనడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. సప్తమ స్థానాధిపతి అయిన శని నవమ స్థానానికి పోతున్నాడు కాబట్టి కొంచెం సామాజిక పరమైన వాటిలో కూడా మీరు పాల్గొనడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. అది కూడా ప్రథమంలో, సంవత్సర ప్రథమంలో అయితే లభించదు. కొంచెం ఈ సంవత్సరం మధ్యంలోకి రావడం కానీ, లాస్ట్కి రావడం కానీ ఆ టైమ్స్లో కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. స్టేషనరీ వ్యాపారస్తులకు, అలంకార సామాగ్రి వ్యాపారస్తులకు పర్వాలేదు, బాగుంది. నిర్మాణ సంబంధమైన వాస్తు సామాగ్రి, ఓకే, హాస్టళ్ళు, హోటళ్ళు నడిపే వాళ్ళకి పర్వాలేదు, బాగుంది, అనుకూలమైన ఫలితాలే ఒకేష్గా ఉన్నాయి. నెక్స్ట్ అవసరమైన సమయంలో సహోదర సహోదరి సహకారం అయితే కొంచెం ఇబ్బంది అవడానికి కనిపిస్తుంది, వాళ్ళ యొక్క హెల్ప్ అనేది మీకు ల్యాక్ అవడానికి. నెక్స్ట్ మీ అన్నదమ్ముల ఐక్యమత్యం వల్ల అన్నదమ్ముల యొక్క భార్య కుటుంబంతో మీకు ఇబ్బందులు రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. మీ లేదా మీ పర్సనల్ లైఫ్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతి మాట, ప్రతి యాక్షన్ మీ ఒకటికి పదిసార్లు ఆలోచించి అనండి అనండి చేయండి. ఓకే, ప్రతిదీ కూడా ఫ్యూచర్లో ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే మాట్లాడండి, అవ్వదు అనుకు ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే చేయండి ఆ పని ఏదైనా సరే. ఓకే, శుభకార్యాల విషయంలో కఠినంగా, దృఢంగా వ్యవహరిస్తారనమాట ఈ సంవత్సరం అయితే. ఈ నవమస్థానంలో ఎక్కువ గ్రహాలు అయితే సంచరిస్తున్నాయి కాబట్టి అది డబ్బు విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు. ఇంకా ఆరోగ్యపరంగా తీసుకుంటే మీ కర్కాటక రాశికి షష్ఠ స్థానాధిపతి అయిన ఈ గురువు మీకు వ్యయ స్థానంలోకి వస్తున్నాడు, వ్యయ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం లివర్ అండ్ ఒబిసిటీకి సంబంధించి, ఫ్యాటీ లివర్స్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించిన ఇష్యూ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి సివియర్గా కాదు కానీ కొంచెమైనా వస్తుంది. ఆ కొంచెం కూడా మీ వర్క్ లైఫ్ని ఇబ్బంది చేస్తుంది. సో జాగ్రత్తగా ఉండడం మంచిది. Outside food and junk foods అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. ఇది కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు గోచార ఫలితాలు.